నిరంతరం మోక్ష భూమి అని పేరు పొందిన ఆ మోక్ష స్థలాన్ని విడిచి ఇక్కడికి ఎందుకు వచ్చావు? అసలు ఎలా విడిచిపెట్టావు? నీ మనస్సు ఎలా అంగీకరించింది? నేను నా భార్య లోపాముద్రతో పాటు చాలా కాలం కాశీక్షేత్రంలో నివసించాను. అక్కడ మారేడు తోట, మారేడు తోట మధ్యలో మల్లెతీగలు నాటాను. ఆ మల్లెతీగలు రోజు బోలెడన్ని మల్లె పువ్వులు పూసేవి. ఈ పువ్వులతో దండలల్లి అమ్మవారికి, విశాలాక్షికి, అన్నపూర్ణాదేవికి, కుమారస్వామికి, విఘ్నేశ్వరుడికి, కాశీ విశ్వేశ్వరుడికి నా భార్య స్వయంగా సమర్పించేది. అసలు ఇప్పుడు ఆ చెట్లు ఉన్నాయో లేదో తెలియదు. నేను చాలా కాలం క్రితం వింధ్యపర్వతం వల్ల కాశీ విడిచిపెట్టి వచ్చాను. వచ్చాక మళ్ళీ కాశీ వెళ్ళలేదు. ఇప్పుడు ఆ కాశీక్షేత్రంలో మా ఆశ్రమం, మా మల్లె తోటలు బాగున్నాయా అని అడిగాడు. పాపం మల్లె పువ్వుల మీద అంత ప్రేమ వచ్చింది ఆయనకి. కారణం అవి శివుడి పూజకి ఉపయోగపడతాయి కనుక. కాళీనందన కంఠే కాలుర శిరములకు విరులు గల్పించునుకో, లీలా వనాంతరములను మాలోపాముద్ర ఇడిన మల్లీ వల్లు. ఆ కాళీనందనుడికి, విఘ్నేశ్వరుడికి, కుమారస్వామికి, ఈశ్వరుడికి మా లోపాముద్ర మల్లె తోట నాటి ఆ తోటలో ఉన్న పువ్వులు కోసి తల మీదకి మెడలోకి దండలు ఇచ్చేది. ఆ మల్లె పువ్వుల చెట్లు ఉన్నాయో లేదో, ఆ పువ్వులు కోసి ఇంకా ఈశ్వరుణ్ణి పూజిస్తున్నారో లేదో, కుమారస్వామి పూజ జరుగుతుందో లేదో. అయ్యో వేదవ్యాస, ఒకప్పుడు వింధ్యపర్వతం శరీరం పెంచాడు. దాంతో ఆ వింధ్యపర్వతం గర్వం అడిగితే కానీ సూర్యుడి యొక్క రథం ఆగిపోయింది. అందుకని నేను వింధ్యపర్వతం గర్వం సర్వం ఖర్వం చేయడానికి ఆ కొండ దాటి ఇటు వచ్చాను. నేను మళ్ళీ వెనక్కి వెడితే వింధ్యపర్వతం పైకి లేచిపోతాడు. అందుకని వెనక్కి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయాను. ఆ దుర్మార్గుడి వల్ల నేను శాశ్వతంగా కాశీకి దూరం అయిపోయాను. అప్పటి నుంచి రోజు కాశీని తలుచుకుని ఎప్పుడు మళ్ళీ కాశీ పెడతానా అని కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటాను. అయినా నువ్వు రాగానే, అందులో కాశీ నుంచి వచ్చావని వినవగానే మా ఊరు గుర్తుకొచ్చింది. ఏ ఊళ్ళో ఉన్నా మన ఊరి వాళ్ళు వచ్చి మళ్ళీ మీ ఊరు నుంచి వచ్చామని చెబితే ఎంత ఆనందం కలుగుతుందో అన్నాడు ఆయన కూడా. అందుకని ఇప్పుడు ఏమంటున్నాడు, నేను శాశ్వతంగా నివసించే మా ఊరు నుంచి వచ్చావు. ఆ గంగా నది, అక్కడున్న త్రివేణి సంగమం ప్రయాగ, మా కాశీనగరంలోని విశాలమైన వీధులు, పూర్వకాలంలో ఇప్పుడంటే ఇరుకయ్యాయి కానీ పూర్వకాలంలో విశాలంగా ఉండేవి కాశీపుర వీధులు. పురవీధుల్లో ఐదు ఏనుగులు ఒకసారి కలిసి వెళ్ళేవట. అందుకనే ఆ విశాలమైన ఆ నగర వీధులు, అద్భుతమైన ఎత్తైన ఎనిమిదేసి తొమ్మిదే అంతస్తుల మేడలు, ఆ మేడల మీద ఉండే బురుజులు, తెల్లని సున్నం వేసిన అరుగులు, ఆ అరుగుల మీద కూర్చుని నిరంతరం వేదపారాయణ చేసిన పండితులు, ఆ మధ్యలో ఉన్న కాశీ విశ్వేశ్వర ఆలయం, ఆలయంలో ఉన్న శ్రీమద్ విశ్వపతీశుని అత్యద్భుత జ్యోతిర్లింగం, ఆ జ్యోతిర్లింగానికి అటు ఇటు ఉన్న విశాలాక్షి అన్నపూర్ణాదేవుల యొక్క మందిరాలు, డుంఠి విఘ్నేశ్వర మందిరం, శనైశ్వర మందిరం, బ్రహ్మేశ్వర, దేవేశ్వర, గంధేశ్వర, ధర్మరాజేశ్వరాది మహానుభావులు ప్రతిష్ఠించిన లింగాలు, ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే ఆ కాశీ మహాగ్రామం నా కళ్ళ ముందు సాక్షాత్కరిస్తోంది వేదవ్యాస మహర్షి. ఆ కాశీకి దూరంగా ఇప్పుడు దక్షారామంలో ఉన్న నా మనస్సు ఎప్పుడూ కాశీ మీదే ఉంటుంది. నేను కాశీలో ఉన్న రోజుల్లో శాస్త్ర ప్రకారంగా ఎప్పుడు ఎక్కడ ఏ పూజ చెయ్యాలి, ఎక్కడ జపం చేయాలో చేశానన్నాడు అగస్త్యుడు. ఆనందంతో అర్ధరాత్రి వేళ సరిగ్గా పన్నెండు గంటల వేళ మణికర్ణికా ఘట్టం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మొదలుపెట్టి అక్కడున్న ఇసుక తిన్నెలలో స్నానఘట్టాలు ఎనభై నాలుగు ఘట్టాలలో హర, కాశీనాథ, తరుణేందు శేఖర, శివ, శ్రీకంఠ, శితికంఠ, లోకేశ్వర, అన్నపూర్ణ వల్లభ, విశాలాక్షి వల్లభ అంటూ నా భార్యతో పాటు వెన్నెలలో అటు ఇటు తిరుగుతూ పాడుకుంటూ ఉండేవాణ్ణి. ఆ ఇసుక నెత్తి మీద చల్లుకునేవాణ్ణి. అక్కడున్న ప్రతి ఇసుక రేణువు మా ఈశ్వరుడే అనే భావనతో ఒంటి మీద చల్లుకునేవాణ్ణి. ఆ వెన్నెల్లో తిరిగిన రోజులు వెళ్ళిపోయాయి. ఇప్పుడు కాశీకి దూరం అయిపోయాను. గంగా యమునా తీరోత్సంగంలో ప్రయాగలో సదాశివుడు విశ్వేశ్వరుడి గురించి నేను ఒక వెయ్యి సంవత్సరాలు ఒంటికాలి మీద నిలబడి ఎడమకాలి బొటనవేలు నేల మీద పెట్టి ఈ కుడికాలు ఎడమ మోకాలు మీదకి చేర్చి రెండు చేతులు ఇలా పైకెత్తి ఊర్ధ్వముఖుణ్ణై ఓం నమశివాయ అని తపస్సు చేశాను ఒక వెయ్యి సంవత్సరాలు గంగా యమునా తీరోత్సంగంలో ప్రయాగలో. ఆ రోజులన్నీ మళ్ళీ గుర్తుకొస్తున్నాయి.